Biggboss season 9 హౌస్లో మరో వారం ముగిసింది. ఇక మాధురి గారు ఎలిమినేట్ అయి biggboss హౌస్ని వదిలి వెళ్లారు. ఇకపోతే 10వ వారం నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ చేయండి అంటూ biggboss హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కు తెలియజేశారు. గార్డెన్ ఏరియాలో ప్రస్తుతం కంటెస్టెంట్స్ నామినేషన్ ప్రక్రియను కూడా స్టార్ట్ చేశారు. అయితే ఈసారి తనూజ ఖచ్చితంగా 100% ఇమాన్యుయల్ అయితే నామినేట్ చేస్తుంది. అది కూడా నువ్వు నమ్మక ద్రోహం చేస్తున్నావు అనే పాయింట్ మీద అయితే నామినేట్ చేస్తుంది. ఎందుకంటే గత వారం జరిగిన విషయాలన్నీ కూడా తనూజ బాగా గుర్తుపెట్టుకుంది. సండే ఎపిసోడ్లో అంటే ఇందాక రిలీజ్ అయిన ఓ ప్రోమో మనం గమనించినట్లయితే అందులో మీరు నమ్మక ద్రోహం చేస్తున్నారు అనుకునే వాళ్ళకి, మీ గేమ్కి ఎఫెక్ట్ అవుతుంది అనుకునే వాళ్ళకి ఏదో చేదుది డ్రింక్ తాగిపించమని చెప్పారు కదా నాగార్జున గారు. అక్కడ కూడా తనూజ ఇమాన్యుయల్కి ఇచ్చింది. సో అదే పాయింట్ పైన ఇక మండే ఎపిసోడ్లో ఖచ్చితంగా నామినేట్ అయితే చేస్తుంది. ఇమాన్యుయల్ అయితే ఈ వీక్ వదలదు. లాస్ట్ వీక్లో ఇమాన్యుయల్ నామినేట్ చేసిన పాయింట్ క్లియర్గా ఇన్వాలిడ్ అని నాగార్జున గారే ఆ పాయింట్ కోసం మాట్లాడడం జరిగింది. అలానే అదే పాయింట్ పైన అలానే తన క్యాప్టెన్సీలో హెల్ప్ చేస్తాను, తన ఇమాన్యుయల్ క్యాప్టెన్సీకి తనూజ హెల్ప్గా ఉంటానని చెప్పడం, అలానే ఇమాన్యుయల్ కూడా తన ఫ్రెండ్ కాబట్టి తన క్యాప్టెన్ అయితే ఖచ్చితంగా అడిగినా అడగకపోయినా ఇమ్ము తనకి సపోర్ట్ చేస్తాడు అనుకుంది. బట్ ఇమ్ము హ్యాండ్ ఇచ్చి దివ్యకి సపోర్ట్ చేశాడు కాబట్టి ఆ విషయం పైన కూడా తనూజ నామినేట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే అడగలేదు, నేను అందుకే నామినేట్ చేయలేదని ప్రోమోలో చెప్పాడు ఇమ్ము. అయితే అడగకపోయినా సహాయం చేస్తాడు ఫ్రెండ్ అని అనుకుంది తనూజ, కానీ అక్కడ కుదరలేదు. సో ఇమాన్యుయల్కి ఈ వ్యాలిడ్ పాయింట్స్ పైన అయితే నామినేట్ చేస్తుంది. ఇంకెప్పటికప్పుడు ఇమ్ము బిహేవియర్ ఎలా ఉంటుందనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాము. అప్పటికే ఫ్రెండ్ అంటున్నాడు, అప్పటికే కట్టప్పలా బిహేవ్ చేస్తున్నాడు. సో అందుకే ఆల్మోస్ట్ ఆయనకి కట్టప్ప అనే పేరు కూడా పెట్టేస్తున్నారు బయట అందరూ కూడా. హౌస్లో ఇక కంటెస్టెంట్స్కి ఎగ్స్తో ఈ వారం నామినేషన్ ప్రక్రియ ఉంటుంది అంటున్నారు, తెలీదు ఇంకా క్లారిటీ అయితే లేదు. కానీ ఆల్రెడీ నామినేషన్ ప్రక్రియ అయితే biggboss హౌస్లో స్టార్ట్ అయిపోయింది. ఇంకా తనూజ ఫస్ట్ నామినేషన్ అయితే ఖచ్చితంగా 99% కాదు 100% ఇమాన్యుయల్ అని చెప్పాలి. మరి ఇమాన్యుయల్ని తనూజ నామినేట్ చేయడం కరెక్టా కాదా ఏంటి అనేది మీ ఫీలింగ్ అయితే కామెంట్స్లో చెప్పండి. వాళ్ళతో పాటు ఈ వారం ఎవరెవరు నామినేషన్స్లోకి వస్తారనుకుంటున్నారు? Do comment.